హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే అపూర్వకి మెలకు వస్తుంది. ఇక పక్కనే ఉన్న మీరా, అదేంటి వదినా మాట్లాడుతూ మాట్లాడుతూ అలా పడిపోయావు అని చెప్పి అడుగుతుంది. ఇక అప్పుడు అపూర్వ అంటుంది, నాకు ఎవరో మత్తు మంది ఇచ్చారు అని చెప్పి ఇక హాస్పిటల్లో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయడానికి ఇక ఒక ఒక తన దగ్గరికి వచ్చి ఇలా హాస్పిటల్లో మెయిన్ హాల్లో సీసీటీవీ ఫుటేజ్ చూపించండి అని చెప్పి అడుగుతుంది. ఇక అతను కూడా తన ల్యాప్టాప్లో చూపిస్తారనమాట. ఇక అలా ఫాస్ట్గా ఫాస్ట్ ఫార్వర్డ్లో వస్తున్న చూస్తుందనమాట భూమిని. కొంచెం ఇక్కడ పాజ్ చేయండి, స్లో చేయండి, స్లో మోషన్లో చూపించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది అపూర్వ. ఇక స్లోగా చూడగానే అర్థమవుతుంది, ఈ అమ్మాయి ఆ రోజు మన ఇంటికి వచ్చి గొడవ చేసింది కదా వదిన, ఈ అమ్మాయి కదా అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇక్కడ అపూర్వ అంటుంది, ఆ రోజు ఇంటికి వచ్చింది, ఇప్పుడు హాస్పిటల్కి వచ్చింది, ఇక ఎందుకు వచ్చింది, అలాగే నాకు మత్తుమందు ఎందుకు ఇచ్చింది, కారణం కనుక్కోవాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క ఇటు భూమి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు కదా, ఇంట్లో ల్యాండ్లైన్ ఫోన్ రింగ్ అవుతుంది. హలో అని చెప్పి భూమి ఎత్తగానే ఇక అటువైపు నుంచి అపూర్వ ఫోన్ మాట్లాడుతుంది. అపూర్వ అని చెప్పి అనగానే ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. కొంపతీసి ఈవిడికి తెలిసిపోయిందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి.